అరే రాత్రి ఇంగ్లీష్ పిక్చర్లో హీరోయిన్ భలే ఉందిరా. రే మామా, గుంటలు వస్తున్నాయి రా.
హలో,
సార్ ఇప్పుడే వచ్చారు అప్పుడే డ్యూటీలో.
ఒంటి మీద దెబ్బలు కనబడకూడదు, వీళ్ళు 6 నెలల పాటు రోడ్ల మీద కనబడకూడదు. చిత్త కొట్టేయండి.
సార్ నా పేరు సార్.
కృష్ణం రాజు. నేను అక్కడ కూర్చోవచ్చా?
సార్
బాగా ఒక్కబోసేస్తుందమ్మా.
సారీ సార్, వీళ్ళు
స్టేషన్లో ఉన్న పోలీసు వాళ్ళ గురించి ఎందుకమ్మా, బయట ఉన్న క్రిమినల్స్ గురించి చెప్పు. కొంచెం నీట్గా మెయింటైన్ చేయొచ్చు కదమ్మా. ఏంటది సిగరెట్లా? ఒకటి అమ్మా. రాజుగారు, ముందుగా మీరు ఈ సిటీలో ఉన్న pick pocketers, chain snatchers, brothels, rowdy sheeters, goondas మరియు లోకల్ పొలిటీషియన్స్ అందరి చరిత్ర నాకు కావాలి.
సార్ okay sir.
Within 5 minutes. Okay?
Okay sir.
Cool drink తెప్పించమ్మా.
Sir
cool drink అమ్మా.
1 minute sir. రే వెళ్ళి బాదం మిల్క్ తీసుకోండి, చల్లగా ఉండాలి సార్. స్టేషన్కి వచ్చిన ఫస్ట్ మినిట్లోనే డ్యూటీలో జాయిన్ అయిపోయినా మీలాంటి సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ చుట్టూ ఫస్ట్ టైం సార్ నా సర్వీస్లో. I love you sir, I love you.
అదే జాగ్రత్త, మెల్లగా.
ఈ ఊడిపోతున్నా ఏంటి అమ్మ చెప్తే ఉండమ్మా, నేను కూడా వస్తున్నా ఉండు. నువ్వా? పర్లేదండి, ఎవరు చూడలేదండి. ఏమంటే మామూలుగా నేను బ్యాడ్ బాయ్ని కాదండి. మీరు అన్నిసార్లు అన్నిటితో గుర్తున్నా నేను ఏమన్నానండి, అమాయకంగా వదిలేశాను కదా, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి కదా నేను మంచి అన్నో బ్యాడ్ బాయ్ గుడ్ బాయ్. ఏమండి బై మిస్టేక్ జరిగిందండి, బై మిస్టేక్లో అర్థం చేసుకోవాలండి, సారీ అండి.
బొప్పాస్కాయ్ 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 బొప్పాస్కాయ్.
బొప్పాస్కాయ అనగా? అమ్మా వస్తున్నాను. పంచి అంత సరదాగా నువ్వు కట్టుకుని ఉండొచ్చు.
ఏది ఈ చేపల కృష్ణ ఎవడమ్మా? చాలా కేసులు ఉన్నాడు.
కేసులు అయితే చాలా ఉన్నాయండి, సాక్ష్యాలే లేవు.
అబ్బా, అంత పవర్ఫుల్లా?
పవర్ఫుల్లేనండి.
అసలు ఇంతకీ వాడి కథ ఏంటమ్మా?
చాలా నీచమైన కదండి. ఆడి ఫ్లాష్ బ్యాక్ లో నాటుపడవ ఎక్కి చేపలు పట్టడానికి సముద్రం మీదకి వెళ్ళేవాడు. వస్తా వస్తా స్టీమర్ల దగ్గరికి వెళ్ళి వాచీలు విస్కీలు స్మగ్లింగ్ చేయడం మొదలెట్టాడు. అది కాస్త డెవలప్ అయ్యి డ్రగ్స్ బంగారం వరకు పాకింది. దాంతో బోల్డ్ అంత డబ్బులు సంపాదించాడు. డబ్బులు రాగానే జనం పోగడిపారు. వాళ్ళని చూడగానే వీడికి పూనకం వచ్చేసింది, పాలిటిక్స్ గుర్తొచ్చేసింది. ఏదో విధంగా ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలో కూర్చుని అధ్యక్ష అని పిలవాలని లైఫ్ అంబిషన్ అటండి. అదండి ఈ ఊర్లో వాళ్ళ కర్మ.
వీడా? చచ్చా.
ఈ గుత్తుడు కన్య మనల్ని పట్టుకుని బొప్పాస్కాయ అంటుంది ఏంటి? What is this బొప్పాస్కాయ్?
ఒరే, ఒకవేళ నీ ఫేస్ చూసి బొప్పాస్కాయలా ఉందనుకుందేమో. అలా కూడా అనుకో.
ఏయ్,
ఆడి ఫేస్ బొప్పాస్కాయలా ఉంటా ఏంట్రా, గుమ్మడికాయలా ఉంటది. అబ్బా,
అసలు ఈ బొప్పాస్కాయ అంటే ఏంటో ఏంటో ఏడాలు అర్థమయ్యేస్తావు పెట్టరు. లైన్ వేస్తుందా, బీట్ వేస్తుందా, లవ్ ఆడుతుందా, గేమ్ ఆడుతుందా, టీజ్ చేస్తుందా, ర్యాగ్ చేస్తుందా, మైనే ప్యార్ కియానా, హమ్ ఆప్కే కౌనా, దిల్తో పాగలయ్యా, కొంపదీసి మెంటల్ కేసా? చెప్పండి రా రే.
అది అంటే అది
పేదల పెన్నిది చేపల కిష్ట గారికి, దానవీర శూరకర్ణ చేపల కిష్ట గారికి, దీన బంధు చేపల కిష్ట గారికి, పేదల పెన్నిది చేపల కిష్ట గారికి,
ఆగండి. రే ఫోటోలు బిందె అన్న చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా, వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా?
ఓల్డాన్ ఓల్డాన్ ఏంట్రా?
ఫోటోలు బిందె అన్న చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా, వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు తీస్తున్నావా అని అడుగుతున్నా.
వాళ్ళు ఎవరండి అన్న చేతిలో ఉన్నప్పుడే
చంపేశారు బాబు. అలాగా చేస్తే బిందిని అన్నేమో వాళ్ళ చేతిలో లాక్కున్నట్టు ఉంటుంది బాబు.
అందుకే వాడు మట్టగడి చదవా బింది ఇద్దరు చేతుల మధ్యన ఉన్నప్పుడు తీయించరా.
అబ్బా, ఇది ఇది బ్రహ్మాండం ఐడియా. నువ్వు ఓకే,
ఇది అక్కడే
మీరు చేయకొట్టండి.
అనయ్య,
నేను కొంచెం అర్జెంట్గా మాట్లాడాలి,
నోరు సార్.
కొంచెం సీరియస్ మ్యాటర్.
ఎవరు చంపేసినావు కదరా. కొత్త సీఐ డ్యూటీలోకి ఎక్కినాడు అంతేనా? ఎంతమందిని చూడలేదు. వాళ్ళ డ్యూటీలు ఆడుకుంటే మన డ్యూటీలు మనకుంటాయి. ఇదిగో పద్ధతి ప్రకారం 2 బూటలు కోనాలంపి మసాలా కూడా డబ్బులు పంపరు, లేకపోతే ఎడుతాడు ఎదవా.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఎదవా ఎదవ డిస్టర్బెన్స్ నువ్వు. జై వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఈ తింగరోడు ఇంకా బాగుపడ్డు.
చంటి బట్లారేస్తున్నావా?
లేదురా, తాజ్ మహల్ కడుతున్నాను. బిల్డప్ లొద్దు, డైరెక్ట్ గా మ్యాటర్ ఏంటో ఏడు.
ఏడా సరే పర్లేదు. జనరల్గా మీరు కాలేజీలో అబ్బాయిల్ని ఏమని నేర్పిస్తారే?
మేము అబ్బాయిని ఏడిపించరా అన్నయ్య, ప్రేమిస్తాం. ఒరే పప్పు, నువ్వు నోరు మూస్తావా?
ఇప్పుడు నవ్వరా? ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా, సాయంత్రం నేను సినిమాకి తీసుకెళ్తానే. నువ్వు చెప్పవే ప్లీజ్.
ఒరేయ్, అనవసరంగా ఆశ పెట్టకు, ఆశ కురుపులేస్తాయి. మ్యాటర్ ఏంటో డైరెక్ట్ గా తగలడు.
అమ్మయ్య, అది నేనేం చెప్తాం అనుకున్నానంటే,
అలా మెలికలు తిరక్కు, చాలా అసహ్యంగా ఉంది.
సరే డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చేస్తా.
త్వరగా.
ఒక గోవా బీచ్ లాంటి అమ్మాయి ఒక వైజాగ్ సముద్రం లాంటి అబ్బాయిని పట్టుకుని బొప్పాస్కాయ అని అంటే ఏం మరి అదోషాలు వేస్తున్నావు? నీ ఇష్టం గంతులు వేస్తున్నావు, సైకిల్ పెట్టుకుంటావు, కైనెటిక్ కొండ పెట్టుకుంటావు, కారు పెట్టుకుంటావు. అసలు రోడ్డు మీద నడవాలంటేనే భయం వేస్తుంది. ఎన్ని దెబ్బలు అయినా ఏదో ఆడపిల్ల లాగా కనిపిస్తున్నావు ఊరుకుంటుంటే నీ ఇష్టం పేటరైపోతున్నావు. నా కోపం వచ్చిందంటే ఏం చేస్తాను?
వస్తే
నా కోపం వచ్చిందంటే ఏం చేస్తాను నాకే తెలియదు.
ఏమన్నావే? ఏమందండి?
ఏమంటే మీకెందుకండి, కానీ ఆ మాట మాత్రం అన్నదని కోతికి చెప్పండి. Yes monkey, you shut up and sit down.
అదే ఏ మాటండి?
అవును, నీ సంగతి ఏంటి? మళ్ళీ ఆ మాట అంటావా?
ఏ మాట?
ఆ రోజు అన్నావే ఆ మాటే, అదే మాట అన్న మాట మర్చిపోయావా?
ఏ మాట? అదే ఏ మాట? మర్చిపోయాను. ఏ మాట? బొప్పాస్కాయ్.
Shut up.
అందుకే నువ్వంటే నాకు బొప్పాస్కాయ్.
మళ్ళీ షట్ అప్. ఇదిగో క్లాస్ రూమ్లో అన్నావు కాబట్టి బతికిపోయావు, బయట అన్నావంటే చంపేస్తాను.
అవునా? బొప్పాస్కాయ్.
మళ్ళీ అన్నావా? Bad lady.
బొప్పాస్కాయ్.
నమస్కారం అండి.
అదే సార్ నేను చెప్పానే చేపల కృష్ణని, వాళ్ళ తమ్ముడు చేపలు నాని మీతో ఏదో పనుండి వచ్చినట్టున్నాడు.
ఏ లేదండి, కొత్త ఇన్స్పెక్టర్ వచ్చినప్పుడల్లా చేపలప్పుడు మా అనవైతే పూనాలని మంచి జాతి చేప దీంతో కూర వండుకున్నాను అనుకోండి, భలేగా ఉంటుందండి. మీరు తిన్నారనుకోండి అబ్బబ్బబ్బబ్బ అదిరిపోద్దండి. రాయ్
ఇదేంటండి?
మసాలా డబ్బులండి.
అయ్యయ్యో, నేను నీచు తినండి, ప్యూర్ వెజిటేరియన్ అండి.
ఎస్టీనేనండి. ఊరుకోండి. ఏంటి నీసు తినుకున్నాను ఎంత బాడీ పెంచారు ఏంటండి? ఓ
అడ్డమైన తింటే పెరిగేది బాడీ కాదమ్మా, కొవ్వమ్మా. అది మన బాడీకి పడదమ్మా.
పడదా అండి? మరి ఎలాగండి? ఇప్పుడు చేపలు తీసుకోపోతే మా అన్నయ్య చాలా బాధపడిపోతాడండి.
అన్నయ్యలు బాధపడతారు, తమ్ముళ్ళు సంతోషిస్తారు అని పోలీసులు డ్యూటీలు చేయకూడదమ్మా. అయినా చేపలు వాటికి కావలసిన మసాలాలు కొనుక్కోలేని బ్యాడ్ పొజిషన్లో నేనున్నానా? నా జీతంతో చేపలేంటి కర్మ, పెద్ద పెద్ద తిమింగలాలను కొనుక్కొని తినేయగలను. ఇంకోసారి ఇలాంటి జాతి చేపలు తీసుకొని నువ్వు రావద్దమ్మా, పంపొద్దని మీ అన్నయ్యకి చెప్పమ్మా. బుచ్చో, వెళ్ళి పని చూసుకోమ్మా, వెళ్ళమ్మా.
పదండ్రా.
రేయ్, నీ అన్నకి చెప్పు, చేపల పడవల్లో స్మగ్లింగ్లు, డ్రగ్స్ రవాణా, జాలర్లపేటలో రౌడీ పంచాయతీలు, కార్పొరేషన్ రాజకీయాలు ఇమీడియట్గా మానేయమని. లేకపోతే <laughs> తిత్తి తీస్తానని చెప్పు.
అచ్చా, క్షమించాలి క్షమించాలి. చేపలు పట్టి బతికే వాళ్ళకే, చేపలు తిని బతికే వాళ్ళకే, చేపలు తినకుండా కూడా బతికే వాళ్ళకి, అంటే బ్యామలకి అందరికీ హోల్సేల్గా దండాలు పెడుతున్నా. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, దాని చేపలు పట్టే ఇంత పైకి వచ్చేసినాను. అయితే చేపలు పట్టడం అంటే అంత ఆసామాసి విషయం కాదు. చేప తినాలంటే ముందు పట్టాలి,
ఓహో, బాగుంది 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 బాగుంది.
సముద్రంలో వలయ్యాల, చేప పడాల, పైకి లాగాల, పట్టం తీసుకెళ్ళాల, సంతలో పెట్టాల, మీరు కొనాల, వండాల, తినాల. కదా 5 నిమిషాలు తినేసే చేపకే నాను ఇంత కష్టపడిపోతున్నానంటే, ఓరే చేపలకి ఇస్తా, నువ్వు 5 ఏళ్ళ పాటు ఎమ్మెల్యేగా ఉండిపోరా అంత అమలు అనేసినారంటే మరి నన్ను ఎంత సేవ చేసేస్తా నాకే తెలియదు. ఇప్పుడు కొట్టాలి రా సప్పట్లు.
భలే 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 భలే.
నా బంగారం కనకమాలక్ష్మి, నా పిచ్చి నీ ఒక్కదానికే అర్థమవుద్దే. వీళ్ళంతా ఎప్పుడు నీ లెవెల్కి వస్తారో.